మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
దీక్ష ఎందుకు చేయాలనుకుంటున్నారు అసలు?
5 సంవత్సరాలు అయిందండి. నా కొడుకు జైల్లో ఉన్నారండి. రాజశేఖర రెడ్డి ఆయన పొడిచారు అని పెట్టారండి జైల్లోని. 5 సంవత్సరాలకి కూడా ఏం సమాధానం చెప్పట్లేదండి. చిన్న జైలుకి వచ్చి సాక్ష్యం చెప్తే చెప్పట్లేదండి జగన్మోహన్ రెడ్డి గారు. మా 5 సంవత్సరాలు మట్టించి జైల్లోనే మగ్గిపోతున్నారండి నా కొడుకు. అమ్మ మీరు అన్నయ్య నువ్వు వెళ్ళి అక్కడ చెయ్యండి అమ్మా, దీక్ష చెయ్యండి అమ్మా, నేను ఇక్కడ చేస్తాను అన్నారండి. ఆరోగ్యం బాగోలేదంటండి అబ్బాయి గారికి. ఎన్నాళ్ళైనా ఉండేస్తారండి జగన్మోహన్ రెడ్డి గారు నా కొడుకుని 5 సంవత్సరాలు అందులో పెట్టేసింది. సాక్ష్యం చెప్పనాక వెళ్ళటలేదండి. ఇంకా వస్తాడు కొడుకు, ఇంకా వస్తాడు, ఈ సంవత్సరం వస్తాడు, ఈ సంవత్సరం వస్తాడు, ఈ నెల వస్తారు, ఈ నెల వస్తారు అని అంటే ఇప్పటికీ కూడా ఏం సమాధానం చెప్పలేదండి. అబ్బాయి బతికి నీరసం పడిపోయి బాగోటలేదంటండి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మా మీద దయించి నా కొడుకుని విడుదల చేస్తారని కోరుకుంటున్నామండి. నా కుటుంబాన్ని ఆదుకుంటారని. పేద పరిస్థితి అండి. నా కొడుకు ఆదరించి కొడుకు అందులో ఉన్నాడండి. 5 సంవత్సరాలు పట్టించి చాలా బాధగా అనిపిస్తుందండి. నిరాహార దీక్ష చేస్తారని ఇక్కడ పర్మిషన్ కోసం పోలీసు వారు పర్మిషన్ కోసం ఎదురు చూస్తున్నామని దాని ఆయన వస్తున్నారండి. ఆరు మేమ ఎక్కడ ఉన్నది నిర్ణయం లేదండి. ధర్నా చేస్తామండి. ముఖ్యమంత్రి గారికి కూడా దండమండి. ఇప్పుడైనా నా మీద కనికరించి నా కుటుంబం మీద ఆదుకుంటారని బతుకులాడుకున్నానండి. ఎన్నోసార్లు వెళ్ళానండి, ఎన్నోసార్లు వెళ్ళానండి. ఆయన ఉన్న ఆఫీస్కి అప్పుడు కూడా ఏమి సమాధానం చెప్పలేదండి. మా ఠాణేలోకి వచ్చారండి. అప్పుడు కూడా 3 వారం అప్పుడు కూడా కలుద్దానంటే పోలీసు వారు ఏమో వేసేసారండి మా ఇంటిలోని. ఎక్కడికి వెళ్ళనివ్వలేదండి. అలాగైనా సరే పోలీసు వారిని కాదని మేము ముమ్మడారం వెళ్ళామండి. ఎస్ఐ గారు అక్కడ ఆఫ్ చేశారండి. ఆఫ్ చేసిండి మధ్యాహ్నం దాకా ఏంటండి ఎస్ఐ గారు మీరు ఎలా చేస్తున్నారంటే నేను చూతాను చూతాను అన్నారండి. ముఖ్యమంత్రి గారు మీటింగ్ అయిపోయిందండి. ముఖ్యమంత్రి గారు వచ్చేసారండి. అప్పుడు మమ్మల్ని ఎస్ఐ గారు ఇంటికి పంపించేస్తారండి. ఎంతో ఆశతోటి ఉన్నానండి జగన్మోహన్ రెడ్డి గారిని, మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని కొలుద్దారని, నా కొడుకు నిర్ధారణ చేస్తారని ఇప్పుడైనా అందుకు వచ్చానండి బాబు.
ఎందుకమ్మా సాక్ష్యం ఎందుకు చెప్పట్లేదు అనుకుంటున్నారు జగన్ వచ్చి మరి?
ఏమన్నా మరి ఆయనకి మనసులో ఏమున్నదో చెప్పాలి కదండి. పోనీ ఇలాగ ఉంది అలాగ ఉందని ఏదో చెప్పాలి కదండి, రావాలి కదండి. ఆయన అందులోనే మగ్గిపోతున్నాడు నా కొడుకు. మేము ఇంటికాడ ఇలాగైపోతున్నామండి. చెప్పాలి కదండి. పోనీ ఇన్నాళ్ళండి చెప్పిన వాళ్ళు బయట వస్తున్నారండి, చచ్చిపోయిన వాళ్ళు బయట తీసుకొచ్చేస్తున్నారండి. నా కొడుకు 5 సంవత్సరాలండి. నేను ఏదో తప్పు క్షమ చేయండి, ఏదో రకంగా నా కొడుకుని ఇప్పుడైనా ఇంత దూరం ఎన్నిసార్లు వచ్చానండి, ఎన్నిసార్లు కొలుద్దానని వస్తానండి జగన్ గారిని.
ఈ మధ్యలో ఏమైనా కలిసారా మీ అబ్బాయిని?
కలలేదండి, ఇప్పటికీ కలలేదండి.
ఎందుకమ్మా, ఎందుకు?
ఎలా పోతున్నానండి, అందులోనే చూపిస్తారండి. ఎలా పోతున్నానండి, ఏదో చచ్చానండి ఇక్కడ జగనమ్మ మంత్రి గారిని అడుక్కుందాన్ని నచ్చానండి బాబు. అంతే.